ఓం శ్రీ సాయిరామ్. 1969వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథిలో నవకాల దినపత్రిక బొంబాయి నుండి రాసినటువంటి వ్యాసం బాబా మహిమలు అనేటువంటిది ఈరోజు కొంత తెలుసుకుందాం. సాయిరామ్. నాకు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దర్శన మహాభాగ్యము మహారాష్ట్రములో వ్యవసాయ శాఖ మంత్రులకు గౌరవనీయులైనటువంటి శ్రీ పికే సావంత్ గారి హర్మ్యములో ది 14/5/69న ప్రశాంతి విద్వన్ మహాసభ యొక్క సమితి సమావేశ సందర్భంలో ప్రప్రథమంగా లభించినది. అక్కడ మహారాష్ట్ర విధాన సభాపతి గౌరవనీయులు శ్రీ బాలాసాహెబ్ ఖాడే, మహారాష్ట్ర విధాన పరిషత్ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పివి సాగే ప్రభృతులు ఉన్నారు. అందరి మధ్యన బాబావారు తివాసీని పైన ఆసీనులైరి. తమరితో సంభాషణమై వీరందరూ వచ్చినారు అని శ్రీ సావంత్ గారు బాబావారికి తెలియపరిచి, నీ ప్రశ్నలో అడుగు అని నన్ను పురమాయించిరి. శ్రీవారి మహిమలను గురించి ప్రథమంగా ప్రశ్నించిన సభ్యముగా ఉన్నదేమోనని పాగే గారితో ఏదైనా అడగండి అని చెప్పినాను. మహిమలను గురించి ఈయన అనేకులను ప్రశ్నించి వారు చెప్పిన వివరములను తన పత్రికలో ప్రచురించినారు. మహిమలను గురించి తమరిని ప్రశ్నించవలెననే ఇచ్ఛతో ఈయన వచ్చినారు అని ఖాదే గారు శ్రీవారితో చెప్పి నన్నే అడగమని నాతో అన్నారు. అందువల్ల నన్ను ప్రజలకు మహిమలను గురించి తెలుసుకునేటకు ఆసక్తి కలదు కనుకను నాకు ధైర్యము కలిగినది. ఈ మిరాకిల్స్ ఏ శక్తి వలన జరుగుతున్నవి అని ప్రశ్నించినాను. ప్రసన్నవదనులై బాబావారు చెప్పుడు ఆరంభించినారు. చమత్కారము లేక మిరకిల్ అనేటువంటి పదమును వాడుట తప్పు. ఎప్పుడు శక్తి నిరంతరము అవ్యయముగా ఉండునో అప్పుడు అది చమత్కారం ఎట్లగును? నువ్వు నీ ఏ ఉద్దేశముతో అడిగితివో నాకు తెలియను. దేన్ని నువ్వు చమత్కారం అని అంటున్నావో అది దైవశక్తియే. అది సాగరమంతటి విశాలమైనది, తరగని అని ఇచ్చ ఉన్న ప్రతి వారు కావలసినన్ని తమ తమ పాత్రల్లో ఈ సాగరమును తీసుకొని పోవచ్చును. ఉదాహరణకు నేను వస్తువులను సృజించుతున్నాను, దానినే మీరు చమత్కారం అనేది కదా. నేను ప్రదర్శన కొరకు చేసేది కాదు అది. ప్రదర్శనం అంటే ప్రజలను ఆకర్షించుటకు చేసినదే. నేను చేసేది అట్లా కాదు, అది సహజంగా సంభవిస్తూనే ఉన్నది. అది నా లీల. దైవత్వం వైపు మనసును త్రిప్పుట కొరకు అది దైవశక్తి యొక్క నిదర్శనము మాత్రమే. యద్భావం తద్భవతి. నా మనసులో ఏ భావం వస్తుందో దానికి తగిన వస్తువులు తయారవును. సంకల్పము వచ్చిన తక్షణమే వస్తువు హస్తములోనికి వస్తుంది. ఈ జవాబు వినగానే ఖార్దే గారు నవకాల్లో రాసినటువంటి లేఖలో భాగము జ్ఞప్తికి వచ్చినది. వారి ఇలా వ్రాసినారు.
శ్రీ సత్యసాయి బాబా వారిలాగే సహజముగా లీలగా చమత్కారములు చేయి ఇంకొకరు నేను చూడలేదు. పండరీపురంలో రకుమాయి విగ్రహం ఎదురుగా శ్రీవారు నిల్చొని రెండు హస్తములను పైకెత్తి అలంకారము పరిపూర్ణముగా లేదు అని చెప్పిన క్షణమే అట్లు పైకెత్తి ఉన్న హస్తములలో ఒక సువర్ణ హారము ప్రత్యక్షమైనది. అప్పుడు వారే అలంకరించిన ఆ హారము ఇంకను రకుమాయి మెడలో ఉన్నది. మీ వస్తు నిర్మాణ శక్తి అమితమా అని తిరిగి బాబా వారిని ప్రశ్నించినాను. అది దైవశక్తి, సాగరము మాదిరి అనంతము, అపరిమితము. ఈ సాగరము నుండి ఎవరైనాను వారి తృప్తి మేరకు సంతోషముగా కావలసిన వాటిని తీసుకొనవచ్చునని బాబా వారు చెప్పినారు. ప్రశ్నల పరంపరను అడిగినను శ్రీవారు ప్రత్యుత్తరములు అనుగ్రహింతురు అనేటువంటి ధైర్యముతో శ్రీ సావంత గారు ఇట్లా అడిగారు. అది అమితమై ఉండి కూడా ప్రజలను దారిద్ర్య దుఃఖముల నుండి దూరము చేయుటకు ఎందుకు ఉపయోగపడలేదు? ఈ ప్రశ్నకు విని శ్రీవారు ఫక్కున నవ్వి ఈ క్రిందముగా సెలవిచ్చినారు. వస్తువులు లేకపోవటయే కదా దారిద్ర్యము, దాని వలన దుఃఖము రాదు. మనశ్శాంతి లేనందువల్లే దుఃఖము ప్రాప్తించును. సుఖమంటే శారీరక హాయి కాదు. పంచభక్ష్య పరమాన్నం ఉండినా, గదులకు ఎయిర్ కండిషనింగ్ ఉండినా, బల్ల మీద ట్రాన్సిస్టర్ పెట్టుకున్నా సుఖము చిక్కునా ఏమి? సార్వభౌములకు సర్వ వస్తువులు పాదముల వద్దనే ఉండినను సుఖము లేదు. ఇటువంటి వస్తువులేమీ లేకపోయినను మనశ్శాంతి కలిగిన వారు ఆనందముతో ఒలలాడుదురు. అరణ్యములో ఉంచిన వారి ఆనందమునకు అంతరాయము లేదు, రాదు. శాశ్వతమైన ఆ సుఖము అందించుటే నా పని. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.